హాయ్ అండి, hello, welcome back to our channel. నేను మీ శ్రీదేవి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఒక చిన్న మినీ వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఇప్పుడైతే నా డే వ్లాగ్ అయితే మీ అందరితో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను కదా. ఎక్కడ
ఫ్రెండ్స్, ఇంకైతే ఈరోజు నా డే వ్లాగ్లో ఫస్ట్ అయితే నేనైతే ఇంటి ముందు అయితే ఈ విధంగా చిన్నగా ముగ్గు అయితే పెట్టుకుంటున్నాను. మీ అందరికీ వచ్చిన ముగ్గులే, కాకపోతే ఎవరు పెట్టినా ముగ్గు ముగ్గే కదా. సో నాకైతే ముగ్గులు అయితే పెద్దగా రావు. నేనైతే ఏదో ఇలా చిన్న చిన్నగా ముగ్గులు అయితే పెట్టుకుంటాను ఇంటి ముంగిట. ఇంటికి అందం తెచ్చేది ముగ్గే కదండి. సో నేనైతే రెగ్యులర్గా ముగ్గులు అయితే ఇలా ఇంటి ముందు అయితే పెట్టేసుకుంటాను. ముగ్గు పెట్టేసుకున్న తర్వాత కిచెన్లోకి అయితే వచ్చేసానండి. కిచెన్లో వర్క్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. పిల్లలకి లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేయాలి కదా. సో లంచ్లోకి అయితే ఈరోజు బయట వర్షం పడుతుంది. నేను వచ్చేసి వెజిటేబుల్స్ ఏదన్నా చేయొచ్చు అనుకున్నాను. కొంచెం బయట వర్షం పడుతుంది కదా అని చెప్పేసి సర్లే అని చెప్పేసి గుడ్డు పొరట అయితే వేద్దామని చెప్పేసి ఇష్టంగా తింటారు కదా అని చెప్పి ఇంకా ఇక్కడైతే గుడ్లు అయితే పొరట కింద అయితే వేస్తున్నాను. మా పిల్లలకైతే చాలా చాలా ఇష్టం అండి గుడ్డు పొరట అండ్ రసం. నాకు కూడా చాలా ఇష్టం. మరి మీలో ఎంతమందికి ఇష్టం ఏంటనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడ నేనైతే ఇంకా బయట ఎలాగో వర్షం పడుతుంది కదా, ఇప్పుడైతే మనకి ఎలాగో క్లైమేట్ చేంజ్ అయింది కదా, కొంచెం జలుబు దగ్గు ఇవన్నీ కూడా వస్తూ ఉంటాయి కదా. అందుకని చెప్పేసి రసంలోనే నేను మిరియాలు అయితే ఎక్కువ వేసేసి, అల్లం మిరియాలు ఎక్కువ వేసి మిరియాల రసం అయితే పెడుతున్నానండి. ఇంకా పిల్లలకి దగ్గు జలుబు అవన్నీ రాకుండా ఉంటుంది అని చెప్పేసి కొంచెం మిరియాల రసం అయితే పెడుతున్నాను. కొంచెం స్పైసీగా ఘాటుగా కూడా ఉంటుంది, చాలా బాగుంటుంది మిరియాల రసము. మీకు ఎవరికన్నా కావాలి అని అనుకుంటే మాత్రం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను డెఫినెట్గా మిరియాల రసం అయితే చేసి వీడియో అయితే పెడతాను, పోస్ట్ చేస్తాను ఫ్రెండ్స్. ఇంక ఇక్కడైతే నేనైతే గుడ్లు అయితే వేస్తున్నాను కదా, ఆనియన్స్ అయితే బాగా మగ్గిపోయాయి. ఇందులోనే నేను పసుపు, ఉప్పు, కారం అవన్నీ వేసేసి ఆనియన్స్ని మగ్గబెట్టేసాను కదా. ఆ తర్వాత గుడ్లు అయితే వేస్తున్నాను. నేనైతే ఇలా ఇలా ఈ విధంగా అయితే వండుతాను. ఎవరికి వచ్చినట్టు వాళ్ళు వండుకుంటారు కదా, ఎవరి ప్రాసెస్లో వాళ్ళు. సో నా ప్రాసెస్ అయితే ఇదండి. నేను ఇక్కడ ఏంటో టైం అయిపోతున్నా సరే ఇక్కడ ఏదో సాన్గా చేసుకుంటున్నాను వర్క్ అనేది. మా పిల్లలు చూడాలి ఇప్పుడు నా మీద అయితే కేకలేస్తారు. ఇక్కడ గుడ్డు పగలగొట్టిన తర్వాత ఆ పెంకి అందులో వేయడానికి చూడండి నేను ఎంత సాన్ చేశానో. ఇంకా మా వాడు చూస్తే ఇంకా నన్నైతే టైం అయిపోతుంటే ఏంటమ్మా అని ఒక కేక అయితే గట్టిగా వేస్తాడు. అక్కడైతే కొంచెం చాలాసేపు అయితే గుడ్డుతో అయితే టైం పట్టేసింది. మొత్తానికి అయితే గుడ్లు అయితే వేసేసుకున్నాను. ఏంటి ఇన్ని గుడ్లు వేస్తున్నాను, ఇద్దరికే కదా అని మీరు అనుకోవచ్చు ఫ్రెండ్స్, కానీ ఇది ఇద్దరికి కాదు ముగ్గురికి. నాకు కూడా వండేసుకుంటానండి పిల్లలతో పాటే నేను మార్నింగ్. ఇంకా పిల్లలకి నాకు కూడా సరిపోతుంది అని చెప్పేసి ఇంకా 6 గుడ్లు అయితే వేసాను. ఇంకా లంచ్ బాక్స్లోకి కర్రీ అనేది ఎక్కువే పడుతుంది కదా, వాళ్ళు తిన్నా తినకపోయినా నాకు ఎందుకు భయం, మళ్ళీ సరిపోతే రైస్ తిరిగి పట్టుకొచ్చేస్తారు అని చెప్పేసి కొంచెం ఎక్కువ వేసినా పర్వాలేదు, మిగిలితే వాళ్ళు తింటారులే అనుకుంటాం, లేకపోతే ఫ్రెండ్స్కి ఎవరన్నా షేర్ చేసుకుంటారు కదండి. సో అందుకని చెప్పేసి నేనైతే ఎక్కువ గుడ్లు వేస్తున్నాను. ఉన్నది ముగ్గురే కదా, మళ్ళీ ఇన్ని గుడ్లా అని మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయొద్దు ఫ్రెండ్స్. ఇదిగోండి ఫైనల్గా ఇక్కడ నాకైతే గుడ్డు పొరట అయితే రెడీ అయిపోయింది. సో చూసారు కదా, టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది.
నాకైతే రసం అండ్ అలాగే ఇలా గుడ్డు పొరట అంటే చాలా ఇష్టము. ఇక్కడ రైస్ కూడా కుక్ అయిపోతుంది. ఇంకా పిల్లలకైతే స్నాక్స్ కింద అయితే లంచ్ బాక్స్లో స్నాక్స్ కింద ఇక్కడ కర్బూజా ఉందండి. ఇది ఆఫ్ చేశాను కదా, ఆఫ్ అయితే ఇద్దరికి పెడుతున్నాను, మిగిలింది ఫ్రిడ్జ్లో పెట్టేస్తానండి. కాయగాయ పిల్లలు తినేస్తున్నారని మీరు అనుకోవద్దు. ఈ రెండు పీలర్తో రెండు కట్ చేస్తున్నాను చూసారు కదా, అవి మాత్రమే పెడతానండి. మిగిలింది అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసి రేపు పెడతాను. ఇంకా ఇలా ఈ విధంగా అయితే స్నాక్స్ అయితే పెడుతున్నాను. స్నాక్స్తో పాటు హాట్ కూడా పెడతానని చెప్పేసి అన్నాను. ఆ హాట్ వద్దు మమ్మీ, ఇంకా హాట్ పెట్టినా పిల్లలు మళ్ళీ ఫ్రెండ్స్ ఉంటున్నారు కదా, షేర్ చేసుకుని వాళ్ళే తింటున్నారు, మాకు ఉంచట్లేదు అని చెప్పేసి, లేకపోతే లంచ్ బాక్స్లో స్నాక్స్ బాక్స్లు అవన్నీ తీసేసి దాచేస్తున్నారంటండి. వీళ్ళైతే ఇబ్బంది పెడుతున్నారు. సర్లే అయితే మరి మీ ఇష్టం అని చెప్పేసి అనుకున్నాను. మిక్చర్ అయితే ఉంది పెడదామని చెప్పేసి అనుకున్నాను. బయట కూడా క్లైమేట్ చాలా కూల్గా ఉంది కదా వెదరు. విజయవాడలో అయితే చాలా వర్షాలు అయితే బాగా ఎక్కువగా ఉన్నాయి. సరే హాట్ అయితే బాగుంటుంది కదా అని అనుకున్నాను. వాళ్ళు వద్దనేసరికి నేను ఇంకా ఆగిపోయానండి. నాకైతే భలే వర్షం పడుతుంది కదా, హాట్ ఎక్కువ తినాలనిపిస్తుంది. నాకైతే అలా అనిపిస్తుంది. మరి మీకు కూడా అలా అనిపిస్తుందా లేదనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకిద్దరికి అయితే ఇలా కర్బూజా ముక్కలు అయితే పెట్టేశాను. మా పిల్లలకి నేనైతే ఎక్కువ మ్యాక్సిమం ఫ్రూట్సే పెడతానండి. యాపిల్ లేకపోతే పామిగ్రానెట్ లేకపోతే కర్బూజా. మొన్నటి వరకు అయితే మ్యాంగోలు ఉండేవి, మ్యాంగో పీసెస్ అయితే కట్ చేసి పెట్టేసేదాన్ని. ఇంక ఇలా బాక్సులకి అయితే పెట్టేసుకున్నాను కదా. ఇంకా మా చిన్నోడికైతే ఇక్కడ బ్రేక్ఫాస్ట్కి అయితే అదే ఊతప్పాలు అయితే వేస్తున్నానండి. కొంచెం ఊతప్ప అంటే క్యారెట్, జీలకర్ర, పచ్చిమిర్చి ఇవన్నీ వేయాలి. నేను ఇంక ఇవన్నీ వేయట్లేదు, వాడు తిండు పెద్దగాన. ఇలా ఆనియన్స్ అన్నీ వేసేసి చక్కగా మినపరొట్టెలు అయితే వేస్తానండి. ఆయిల్ ఎక్కువ వేసుకొని కాల్చుకుంటే మినపరొట్టెలు చాలా బాగుంటాయి కదా. సో ఇంకా నాకైతే వంట అయితే అయిపోయింది. మీ చిన్నోడికి వేస్తున్నారు ఏంటక్క టిఫిను, మరి పెద్దోడు ఏం తిన్నాడు అని మీరు అనుకోవచ్చు. పెద్దోడికైతే డైలీ మీరు కర్డ్ రైస్ పెడితే కర్డ్ రైసే తింటాడండి. వాడికి కర్డ్ రైస్ అంత ఇష్టము. సో ఇక్కడైతే పిల్లలకి లంచ్ బాక్స్లకు పెట్టేగా మిగిలిన కర్రీ అండి అది. నాకు ఇంకా లంచ్ బాక్స్ అయితే సర్దేస్తున్నాను. ఇక్కడ అన్నీ పెట్టేసాను. తర్వాత పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత వాళ్ళు మార్నింగ్ 5కి లేస్తారు కదా. సో వాళ్ళ బెడ్రూమ్ అయితే ఎలా ఉందో చూడండి పుస్తకాలతో. ఇంకా బెడ్ అంతా ఇలా చేసేస్తారండి. చదువుకుని మంచం మీదే కూర్చొని చదువుతారు, కింద కూర్చొని చదవమన్న వాళ్ళు అసలు చెప్పింది అయితే వినరు. ఇంకా నేను ఎన్నిసార్లు చెప్పినా వాదన తప్ప పొద్దున్నే అరుచుకోవడం తప్ప ఏమి ఉండదని చెప్పేసి వదిలేస్తున్నాను. ఇంకా నాకు పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇల్లంతా ఇలా నీట్గా ఎలా పడితే అలా ఉంది కదా, దీన్ని అంతా సర్దుకొచ్చిన తర్వాత నేనైతే ఫ్రెష్ అవుతాను. ఇంకా చూసారు కదా దివాన్ మీద బెడ్షీట్లు ఇవన్నీ లాగి పడేస్తాడని. మా చిన్నోడు ఉన్నారంటే మళ్ళీ అసలు ఎక్కడ ఎక్కడ పీకి పడేస్తాడు, వాడికి కావాల్సిన దానికోసం మొత్తం ఏ అయినా సరే లాగేస్తాడండి. ఇంకా కుర్చీలు అయితే బట్టలు అయితే ఉన్నాయి. బయట వర్షం వస్తుంది కదా, రాత్రి అయితే వాషింగ్ మిషన్లో వేసిన బట్టలు కొన్ని అయితే ఆరినాయి, కొన్ని అయితే ఆరలేదు. ఇక్కడ ఇంకా బయట బాల్కన్లో బట్టలు అయితే తీగల మీద అలాగే ఉన్నాయి. ఇంక నేనైతే ఇప్పుడు ఇల్లంతా నీట్గా సర్దుకొస్తాను.
ఫ్రెండ్స్, ఫైనలీ ఇంకా ఈరోజు నా డే వ్లాగ్ అయితే ఇలా గడిచింది. మరి మీకు నచ్చిందని అయితే అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా చిన్న లైక్ అయితే చేయండి. మరో మంచి వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను ఫ్రెండ్స్. సో చూసారు కదా ఈ వ్లాగ్లో నేను ఈరోజు చేసే రెసిపీస్ ఏంటి, బ్రేక్ఫాస్ట్కి ఏంటి, స్నాక్స్ ఏంటి అన్నీ మీ అందరితో షేర్ చేసుకున్నాను కదా. సో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching friends. Bye bye.